Nirmal జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో సర్పంచ్ అభ్యర్థి కైర చంద్రప్రకాష్ గౌడ్ కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరు. గత 15 సంవత్సరాల నుండి గ్రామ అభివృద్ధికి పాటు పడుతూనే ఉన్నాడు. ప్రజల అభిమానంతో మళ్లీ మీరే సర్పంచ్గా ఉంటే గ్రామ అభివృద్ధి అవుతుంది అంటూ ఓటేసే గ్రామ ప్రజలు చంద్రప్రకాష్ గౌడ్ను ముందుకు తెచ్చారు. ప్రజలు నిర్మల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆశీస్సులతో నిల్చున్న సర్పంచ్ అభ్యర్థి చంద్రప్రకాష్ గౌడ్.
కైరి చంద్రప్రకాష్ గౌడ్ గారు పోటీ చేస్తున్నారు, సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. అతని గుర్తు కత్తెర గుర్తు. అతను ఇంతకు మూడు పర్యాయాలు సర్పంచ్గా పోటీ చేశారు. చేసి సారంగపూర్ని ఎంతగో అభివృద్ధి పరిచారు. అతను ఉన్న హయాంలోనే ప్లాట్లు కానీ కొత్త ప్లాట్లని ఇక్కడ సారంగపూర్లో ఉన్న ప్రతి ఇల్లు ఆయన ఉన్న హయాంలో నిర్మించడం జరిగింది. ఆయన పార్టీలకు అతీతంగా అందరితోటి కలిసి పనిచేసే వ్యక్తి. ఆయనకు ఎలాంటి కల్మషం ఉండదు. ఆయన గ్రామ అభివృద్ధి ధ్యేయంగా గ్రామ ప్రజలు ఇంతకుముందు చేసిన నాయకులు చేసిన పొరపాట్లని గ్రహించి సారంగపూర్ గ్రామ ప్రజలు మీరే ఉండాలి సార్ అని అందరూ ఏకమై ఆయనని పోటీలో ఉంచారు. ఆయనకు ఇంతకుముందు 3 పర్యాలు చేసిన అనుభవం ఒకటి, ఇంకొకటి అధిష్టానం అంటే ఎమ్మెల్యే గారి సహకారం ఒకటి, నిర్మల్ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారి సహకారం ఒకటి. ఆయన అభివృద్ధి చేయడానికి ఎన్ని నిధులైనా తీసుకురావడానికి ఇప్పుడు కూడా ముందుగా ఉన్నారు. సారంగాపూర్ గ్రామంలో ఆయన ఒక 4 హామీలు ఇచ్చారు. బస్టాండ్ నుంచి గ్రామ పంచాయతీ వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అది 100% ఎమ్మెల్యే గారి సహకారంతో త్వరలోనే పూర్తవుతున్నది. ఇంకా సారంగాపూర్లో శ్మశాన వాటిక రోడ్డు, ఇంకా సారంగాపూర్లో డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ఈ సెంట్రల్ లైటింగ్తో సహా సారంగాపూర్లో తన సొంత ఫండుతో స్వర్గధామ రథం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి పనులకు ఆయన ఇప్పుడు కాదు, గత 3 పర్యాలు చేసినప్పుడు కూడా సారంగాపూర్లో ఏ వ్యక్తికి అడిగినా తన ఉన్నప్పుడే అభివృద్ధి జరిగిందని తననే ఏకంగా ప్రతి వాళ్ళు మీరు ఉండండి మీరు ఉండండి అని తనకు ప్రోత్సహించి మరి తనను బలపరిచి అందరూ బలపరిచినారు. తనకే విజయం సొంతమవుతున్నది త్వరలో అని మేము కంపల్సరీ ఆ అడెల్లి పోచమ్మ మొక్కుతూ ఆ పోచమ్మ దీవెనలు, సారంగపూర్ గ్రామ ప్రజల దీవెనలు ఆ సార్కే కంపల్సరీ ఉంటాయని మేము కోరుతున్నాం.
కత్తెర గుర్తు.
మాకు చంద్రప్రకాష్ కావాలా. మాకు కత్తెర గుర్తు తెలిసిన తెలియని వాళ్ళందరినీ చూసిండు. మాకు 20 ఏళ్ళ సంధి చేసిండు మా ఊరు సేవ. మాకు ఆయననే కావాలా. మాకు అందరికి ఆయనే కావాలని ఉన్నది కోరుతున్నాము. మాకు ఆయన కావాలా.
హలో నమస్కారం సార్, నా పేరు పోసవ సాంగపూర్. చంద్రప్రకాష్ గౌడ్ కావాలా మాకు. ఎందుకంటే ఎన్నో పనులు జరుగుతున్నాయి, ప్లేట్లు వచ్చాయి, ఏమో వచ్చాయి, లోన్లు ఏదైనా కానీ మా గరీబ్ గాళ్ళకు సాయం చేస్తలేరు ఎవ్వరు. పైననే మాకు పింఛన్లు చేసిండు. మరి ఇప్పుడు వస్తే అన్నా కానీ ఏదో ఆ ప్లేటు ఈ ప్లేటు అంటున్నారు. ఎంత కష్టపడాలి, ఎంత తిరిగినా సుఖ చేయలేరు సార్ మాకు ప్లేట్లు కావాలంటే. అందుకని ఆయన తెలిసినోడు చంద్రప్రకాష్ గౌడు, అందుకని ఆయన కావాలని కోరుకుంటున్నాం సార్. కత్తెర గుర్తు. నమస్కారం.
పాత సర్పంచ్ అండి, ఇప్పటి నుంచి 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు సర్పంచ్గా. ఊర్లో అన్ని డెవలప్మెంట్ చేసిండ్రు ఇప్పటి వరకు. పోయినసారి చాలా చాలా కష్టపడి నిల్చున్నా కానీ జనాలకు అర్థం కాలేదు. ఈసారన్నా అని నాన్నని గెలిపించి పనులు చేయించుకోగలుగుతా చేయించుకోండి
కావాలని నిలబెట్టిండు.
ఈసారి అందరూ అభిప్రాయంతోనే ముందుకొచ్చి నాన్నని గెలిపించాలని అర్థమైంది. వాళ్ళకు కూడా ఇన్నేళ్ళ నుంచి ఎవరు చేసింది ఎవరు చేయింది అర్థమైంది. ఈసారి వాళ్ళే ముందుకొచ్చి ఇంటికి వచ్చి నాన్నని గెలిపించాలని కత్తెర గుర్తు నాన్న చంద్రప్రకాష్ గౌడ్ ఈసారి అన్న అని అందరు అభిమానంతో వచ్చి గెలిపిస్తారన్నట్లు అందరికీ నమస్కారం. అందరు వేయగలరు.
చంద్రప్రకాష్ గౌడ్ 15 సంవత్సరాల నుంచి మాకు అన్ని పనులు చేస్తూ అండదండగా నిలిచేవాడు. ఇప్పుడు కూడా తను రావాలని నమస్కారం చేస్తూ ఎల్లవేళలా చంద్రప్రకాష్ గౌడ్కు కత్తెర గుర్తుకే మన ఓటు.
సారంగపూర్ ప్రజలందరికీ నమస్కారం. చంద్రప్రకాష్ గౌడ్ సార్ గారికి ఎమ్మెల్యే మహేష్ రెడ్డి టికెట్ ఇచ్చాడు. అందరికీ తెలుసుకొని ఎటువంటి వ్యక్తి నిలబడితే మన సారంగపూర్లో గెలుస్తాడని నమ్మకంతో మనకు టికెట్ వచ్చింది ఎమ్మెల్యే సార్ తోటి. ఆ నమ్మకంతో మనమందరము సార్ని కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సారంగపూర్ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నామని కోరుకుంటున్నాను.
చంద్రప్రకాష్ అన్నకే, మహేష్ అన్నకే, చంద్రప్రకాష్ అన్నని గెలిపించుకోవాలని మనం కోరుతున్నాము.
మహేష్ అన్న సుఖ సార్ ఆశీర్వాదం ఉండాలి మనకు.
నువ్వు మాట్లాడబెట్టు దేవమ్మ. కత్తెర.
మహేష్ అన్నకే. సారంగపూర్ ప్రజలందరికీ నా మనవి ఏమని చెప్పగలుగుతున్నామంటే 10 సంవత్సరాల నుంచి మాకు సీసీ రోడ్ కూడా అందరికి వేసిర్రు. మా ఎస్సీ కాలనీ నుంచి మా ఇంటి నుంచి సర్పంచ్ రోడ్ వరకు రోడ్డు వేయలేరు. మేము ఇదివరకు గొడవ పెట్టుకోలేము కూడా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే మాకు ఎస్సీ కాలనీకి వచ్చి చూడండి, ప్రజలకైతే వేసేది అన్నీ సమానంగా వేయాలి. మాకు వేయలేరు, కానీ కొన్ని ఇండ్లలో కూడా ఇప్పుడు చేయలేరు. ఇప్పుడు ఇండ్లు కూడా మొన్న వచ్చినాయి కాంగ్రెస్ తరపున, లేని వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు చూస్తే అక్కడ రేకులు ఉన్నాయి అంటుర్రు, వాళ్ళకి లేని వాళ్ళకైతే ఇండ్లు ఇవ్వాలి కదా సార్, ఇవ్వలేరు. మరి ఇప్పుడు కూడా చంద్రప్రకాష్ అన్న రావాలని కోరుకుంటున్నారు. ఆ 20 సంవత్సరాలు చేసినప్పుడు చంద్రప్రకాష్ అన్న చేసిన ఇండ్లు ఉన్నాయి, మోర్లు ఉన్నాయి, రేకులు వేసినాయి, అప్పుడు కట్టించిన ఇండ్లే ఉన్నాయని చెప్పగలుగుతున్నారు అందరూ. ఇప్పుడు కూడా చంద్రప్రకాష్.